అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఇప్పుడు మనం చూస్తున్నది ఏలూరు జిల్లా ఏలేరుపాడు మండలం చిగురుమామిడి అనే గ్రామం వెళ్తున్నాము. ఈ గ్రామంలో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు నివసిస్తుంటారు. చాలామందికి ప్యాకేజీలు ఇవ్వటం వల్ల మరి వేరే ప్రాంతాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉంటున్నారు. మరి కొంతమందికి ప్రభుత్వం నిర్మించిన పునరావాస కేంద్రాలు వాటిలోకి వెళ్ళి అక్కడ నివాసం ఉంటున్నారు. ప్యాకేజీ రాని వారు కొంతమంది వారు ఇక్కడే ఉంటూ ఉండిపోతున్నారు తప్ప అక్కడి నుంచి వెళ్ళటం లేదు. గోదావరి వస్తే ఈ ఊరు ఏమైపోద్ది, మేము ఏమైపోవాలి అనే బాధతో వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఆ వివరాలు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
మా గ్రామం చిగురుమామిడి. నా పేరు వాదం పెదనాగేశ్వరరావు. గోదావరి ఉధృతంగా వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి అధికారులు వచ్చి కూడా మాకు అలర్ట్గా ఉండండి అని చెప్పి వెళ్ళారు. ఇప్పుడు మాకు ఇక్కడ R&R ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు. కానీ ఇల్లు ఇచ్చిన కాడ వసతులు లేవు, ఒక్కటి కూడా లేదు అక్కడ.
ఎక్కడిచ్చారండి? ఎక్కడిచ్చారు?
సలవారు కూడా వచ్చారు. అక్కడ నీళ్లు ఒక 5-6 గ్రామాలు కలిసి ఒకటే ట్యాంకు. ఆ ట్యాంక్ ఏం చేస్తారంటే పొద్దుట ఒక పక్క, సాయంత్రం ఒక పక్క వదిలిపెడితే ఈ ఊర్లో గ్రామాల వాళ్ళు దెబ్బలాడుకొని ఆ వాళ్ళని ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు తిప్పేసుకుంటారు. కొంతమంది నీళ్ళు అంతని, కొంతమంది నీళ్ళు అంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చే అధికారులు పొండి పొండి అని అంటారు మమ్మల్ని. కొంతమంది వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఏమున్నాయి? ఒక బడి లేదు, ఒక అంగన్వాడీ లేదు, ఒక హాస్పిటల్ లేదు, సరైన రోడ్డు వసతి లేదు. ఇన్ని రకాల ఇబ్బందులు పడతాను మేము అక్కడ కూడా. ఇక్కడే ఉంటే కదా ప్రాణానికి ఆరోగ్యంగా ఉండేది మాకు. అక్కడ పోయి ఇంకా మరి ఇబ్బందులు పడతారు. అయితే ఈ R&R ప్యాకేజీలో కొంతమందికి ఇంటి వాల్యుయేషన్ కూడా కొంతమంది పడలే. తర్వాత మీ ఇక్కడ మా కొడుకులే అంటే ఇక్కడ ఒక 20 మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే కుర్రోళ్ళు బ్రతుకు తిరిగి కోసం ఇక్కడ కాస్త కొంత చదువుకున్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఏం ఉద్యోగం ఉంది, మా అంటే కూలీలో నాలుగు వేసుకుంటాం, వాళ్ళు చేయలేరు కదా. వాళ్ళు కాస్త పక్క ఊర్లోకి వెళ్ళి వాళ్ళు ఉపాధి కోసం వెళ్ళి వాళ్ళు బతుకుతూ ఉంటే వీళ్ళు ఊళ్ళో లేరు, నాన్ రెసిడెన్స్ అని పెట్టారు. నాన్ రెసిడెన్స్ అని పెడితే ఇప్పటికి 7 సంవత్సరాలు బట్టి పీఓ గారి దగ్గరికి వెళ్తాను, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎస్ఓ గారి దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మాకు ఇటువంటి మా సమస్య తీర్చేవాళ్ళు ఒక్కరు లేరు. ఎందుకంటే వాళ్ళు పెళ్ళం పిల్లలతోటి ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఇప్పుడు గోదావరి వచ్చింది, మేము వెళ్తాం మా ఇంటికాడ ఉంటాం, మరి మా కొడుకులు ఎవరింటికాడ ఉంటారు? వాళ్ళకు కూడా ఒక ఇల్లు అనేది కావాలి కదా, ప్యాకేజీ అనేది కావాలి. వాళ్ళు ఎట్ట బతుకుతారు? సీఎం గారు ఎప్పుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2022లో వచ్చిండు, ఏది వేలేరుపాడు వచ్చినప్పుడు ఎవరైనా సరే అన్ని ఆధారాలు ఇక్కడ ఉండి బయటికి పోయి బ్రతుకు కోసం బయటకు పోయి బ్రతుకుతే వాళ్ళు కూడా ప్యాకేజీ అని చెప్పి ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి మేము పోయి అడుగుతున్నాం, ఉద్యోగస్తులు ఏం చేస్తారు, ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు. ఎన్ని రోజులు 7 సంవత్సరాలు పడి తిరుగుతాను. మాకు కనీసం ఇప్పుడు చల్లవారిగూడెం పక్కనే ఉన్నారు ఎమ్మెల్యే గారు, బర్రెంకలపాడులో ఉన్నాడు. ఆయన ఇంతవరకు ఆ పక్కన ఉన్నటువంటి చల్లవారిగూడానికి విజిట్ చేయడానికి రాలేదు ఇంతవరకు. ఏం చేయాలి మేము? ఎవరితో చెప్పుకోవాలి? మేము పీఓ గారి దగ్గరికి వెళ్ళాం. పీఓ దగ్గరికి పోతే ఏమంటే తెలుసా, ఏమండి మీరు మా దగ్గర తిరుగుతూ కాదండి, మీరు ఎవరైనా సరే గట్టి నా రాజకీయ నాయకుని పట్టుకుని వెళ్తేనే తప్ప ఈ పనులు జరిగితే లేకపోతే జరగమని చెప్పారు. ఇక మేము గట్టి రాజకీయ నాయకుల దగ్గర వెళ్ళేటువంటి స్థోమత మాకుందా? లేదుగా. ఏం చేయాలి మేము? ఎవరితో చెప్పుకోవాలి? మేము చెప్తూనే ఉన్నాం, మా మండల నాయకులతో చెప్తూనే చెప్తుంటే అది ఆ ప్రాసెస్ తర్వాత చూస్తాం అని వాళ్ళు అంటారు. ఇది ఎప్పుడు జరుగుద్దో, ఏమవుతుందో, వాళ్ళు ఏమైపోవాలో, వాళ్ళ జీవితాలు ఏమైపోవాలో మాకు అర్థం కావట్లేదు.
ఎంతమంది ఉన్నారండి?
ఇక్కడ ఇప్పుడు కుర్రోళ్ళు మొగోళ్ళు మొత్తం ఒక 18 మంది ఉంటారండి. ఇక్కడ
18 మందికి రాలేదు.
రాలేదు.
మీకు R&R వచ్చినాయా?
R&R వచ్చింది కొంతమందికి. R&R పడ్డ వరకు ఇళ్ళ ప్యాకేజీలు పడలే. తర్వాత ఇప్పుడు ముందు ముసలాయన ఉన్నాడు, ఆయనకి ప్యాకేజ్ వచ్చింది. అప్పుడు ముసలాయన చచ్చిపోయింది కదా, ఆ ముసలాయన ముందు పెళ్ళం చచ్చిపోయిన తర్వాత ముసలాయన చచ్చిపోయాడు. చచ్చిపోయిందని చెప్పి ఆ ప్యాకేజ్ మొత్తాన్ని డిలీట్ చేశారు. మరి ఆ ప్యాకేజీలు వస్తాయో రావో మాకే తెలియదు. ఇప్పుడు 18 సంవత్సరాలలో కూడా ఇప్పుడు ఏం చేద్దంటే ఇప్పుడు ఈ ప్యాకేజీ ఇచ్చి నెల తక్కువ ఉన్నా సరే ప్యాకేజీ ఇవ్వలేదు 18 సంవత్సరాలకి. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? 7-8 సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత మరి వాళ్ళు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 22, 23 సంవత్సరాలు వచ్చినాయి. ఏంటి వాళ్ళ బ్రతుకు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే 18 సంవత్సరాలు కూడా ప్యాకేజీ ఇవ్వాలని మేము
నా పేరు నాగమణి అండి, చిగురుమామిడి. మా పిల్లలు 12 మంది పిల్లలు ఉన్నారండి. అన్ని ఆధారాలు ఉన్నాయి. మాకైతే డబ్బులు పడలేదు. మళ్ళీ ఏంటి పరిస్థితి అంటే ఆధార్ కార్డులు, బియ్యం కార్డులు, ఓటు హక్కు అన్నీ ఉన్నాయి. కరెంటు బిల్లుతో సహా ఉన్నాయి. మళ్ళీ డబ్బులు పడలే. డబ్బులు పడిన దాకా మేము వెళ్ళాం. డబ్బులు పడితే ఆ పిల్లలు డబ్బులు పడాలి. మేము ఏం తిని ఆడాలి? పిల్లలు పెద్ద పెద్దలు అయ్యారు. ఏమన్నా నిన్నకాక మొన్న వచ్చిన పిల్లలు కాదు కదా, పొరుగు నుంచి వచ్చాడమ్మా పట్టుకొని దెంగేసాడమ్మా డబ్బులు, ప్యాకేజీ పడిపోయింది, ఇల్లు వచ్చేసింది అని అనుకున్నాకి పుట్టి పొరలు కానీ అన్ని కావాలంటే బడి పిల్లల కాగితాలు కూడా ఉన్నాయి. అదండి మా డబ్బులు మాకు పడితే మా పిల్లలు పడాలి ముందు ముఖ్యంగా.
మీకు ఆర్ఆర్ఎస్ ప్యాకేజ్ రావాలమ్మా?
నాకైతే పడ్డాయండి, నా పిల్లలు పడలే. అన్ని ఆధారాలు ఉన్నాయి. కావాలంటే కాగితాలు చూపించమని చూపిస్తా.
ఎంతమంది అమ్మా మీ ఊరు?
నాకు 14 మంది 15 మంది పిల్లలు ఉన్నారండి. అందరూ పెళ్ళిళ్ళు, అందరూ పిల్లలు ఉన్నారండి. ఇది పరిస్థితి. చాలా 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 దగ్గర తిరిగామండి. తిరిగి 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 ఇంక నోరు సాలారు పెట్టుకుని నువ్వు మాట్లాడుకుంటూ ఊరుకున్నాం. ఇంకేం చేయాలి? ఇలాగే ఎవరన్నా వస్తే అడుగుతాం, నాకు గోదావరి కొట్టుకుపోమంటే కొట్టుకుపోతాం గవర్నమెంట్ పేరు చెప్పి.
మీకు వచ్చిన తర్వాత పిల్లలకి ఎందుకు రాలేదు?
ఎందుకు రాలేదండి?
మళ్ళీ ఏమో ఎందుకు రాలేదనండి, మరి మాకు అదే తెలియదు.
అధికారులు అడగలేదు మరి మీరు?
అడిగాము, ఏమంటారు
అడిగామండి, ఎక్కడికో ఎక్కడికి వెళ్ళాం, ఏమన్నా వస్తాయి వస్తాయి అంటున్నారు అంతే.
వాళ్ళు? ఏమంటారంటే వాళ్ళు ఇక్కడ లేరు అన్నట్టుగా వాళ్ళకి రిపోర్ట్ పంపించారు.
రిపోర్ట్ పంపిస్తే ఎట్ట కుడుతుంది? ఇప్పుడు వాళ్ళు అన్ని ఆధారాలు లేకుండా బ్రతుకు తిరిగి కోసం బయటికి పోయి ఇంటికి ఇక్కడికి వచ్చి ఇక్కడ సంసారం చేసుకుంటా అంటే వాళ్ళు ఇక్కడ లేరు అని చెప్పేసి ఎవరు చెప్పారు? విఆర్ఓలు, విఆర్ఏలు వీళ్ళు చేసింది. రెండోది ఎవరు చేసింది అడుగు. అసలు మా పిల్లల పేర్లు ఏంటియో వాళ్ళు ఎటువంటి వాళ్ళకి తెలియదు. అంటే విఆర్ఓ కూడా తెలియదు పాపం. అంత చేసింది మొత్తం విఆర్ఏ చేసిండు.
అంటే బ్రతుకుదెరువు కోసం బయటికి వెళ్ళి
మరి పోవద్దంటే ఇప్పుడు ఇక్కడ ఏముంది, అటు అసిరవేట పోతాం, ఆ పక్కన ఇంకో ఊరు వెళ్తాం, వెళ్తే ఏ కొట్టు షాపులోనో లేకపోతే ఏ సిమెంట్ పనుకో ఏ తాపీ పనుకో వెళ్ళి బతుకుతారు.
పని చేసుకుంటున్నారండి.
మరి ఏం చేస్తారండి?
ఎటు వెళ్ళినా ప్రూఫ్స్ అన్ని కార్డులు అన్నీ ఇక్కడే ఉంటాయి కదా.
అన్నీ ఇక్కడే ఉన్నాయి మొత్తం.
అన్నీ ఇక్కడే ఉన్నాయి. కావాలంటే మీకు చూపించమంటే చూపిస్తామండి. అది ఆ ఓటు హక్కు కూడా, ఓటుకు కూడా ఎక్కడున్నా సరే ఆ టయానికి వచ్చి ఓటు వేస్తున్నారు. ఇక్కడ రాలేదు.
ఆర్ఆర్ ప్యాకేజ్ రాలేదు అంటే 10 సంవత్సరాలు అంటే అప్పుడు.
18 కాదు 4 25 సంవత్సరాలు పిల్లలు ఇద్దరు పిల్లలు అందరికీ ఏం లేదు, నాన్ రెసిడెన్సీ వాళ్ళు ఊళ్ళో ఉండటం లేదని నాన్ రెసిడెన్సీ అని పెట్టేశారు అంతే.
25, 30, 40 సంవత్సరాలు ఉన్నాయండి పిల్లలు. మా మనవడికి వచ్చాయండి 16 సంవత్సరాలు.
దాంతో అవి పోస్ట్ పోన్ అయిపోయింది.
మరి ఈ ఊరు వాళ్ళకి ఇక్కడ కాలనీస్ కట్టించారా? కాలనీలు కట్టి ఇచ్చారా?
కట్టేసి ఇచ్చారండి.
ఏ ఊరు?
అదే ఊరు అంటారు, సలవారి గుడి ఇచ్చారండి.
చల్లవరం కూడా ఇచ్చారు. మరి వెళ్ళారా చాలామంది? ఏమన్నా
వెళ్ళారండి ఒక 10 మంది 15 మంది దాకా.
వసతులు అన్నీ బాగున్నాయి అక్కడ?
ఏమున్నాయండి అక్కడ? ఒక పాట నీళ్ళతో పాట నీళ్ళు రావు, అంతేనండి. అక్కడ బతుకు తెరువు ఏముంది? బతుకు తెరువు ఏమి లేదు. ఇచ్చిన 6,30,000 కూర్చొని తింటే అయిపోతావు. రోగం వచ్చిందంటే ఒక దెబ్బకు రోగానికి ఒకడికి లేచిపోయి 6 లక్షలు. ఇంకా అటు బతుకుతాడో బతకడో నమ్మకం తక్కువ. మాకేం ఆధారం ఉందండి? వెళ్ళిపోయండి అంటే వెళ్ళిపోయండి, ఇంకంతే. ఇంక మాకు బొవ్వద్దు. ఇంకా
మరి ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఎమ్మెల్యే గారిని కానీ, ఈ ఎంపీని కానీ, ఎంపీ గారిని కానీ,
మేమే వెళ్ళాం, డైరెక్ట్ వెళ్ళి కలిసాం. అంతవరకైనా స్థానిక నాయకులు అయితే ఎమ్మటం ఎవరు రాలేదు.
ఎవ్వరు రాలేదండి. మేమే సాయంగా వెళ్ళి ఎవళ్ళంటే వాళ్ళు కలుస్తున్నాము. పిల్లలకి రాలేదు, చేయలేదు,
కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోలేదా? కలెక్టర్ గారికి.
పెట్టలేదు. ఏమనండి, మా పిల్లలు వెళ్తున్నారు.
పెట్టాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా ప్రూఫ్స్ మొత్తం ఆయన చేతిలో పెట్టాం. ఆయన చేతిలో పెడితే ఆయన ఏం చేశాడు, పీఓ గారి చేతిలో పెట్టాడు.
ధవళేశ్వరం కూడా వెళ్ళారు.
ఇంకేముంటుంది, పీఓ గారు అంటే మరి సారా మామూలు అందులో ఏముంది, మామూలు అందులో ఇంకా క్వశ్చన్ ఏం లేదు. అదేదో సమాధానం ఆ కలెక్టర్ గారు గట్టిగా లేకపోతే మా ముందే మేము ఇచ్చినప్పుడు ఏంటిదే వాళ్ళు చూడండి, వాళ్ళు ఇక్కడ ఉండి ఇక్కడ బతికే వాళ్ళే కదా, వాళ్ళకి ఎందుకు అన్యాయం జరిగింది దాన్ని సరిగ్గా చూడమని కలెక్టర్ గారు చెబితే బాగుండు. కలెక్టర్ గారు చెప్పేది లేదు, ఆ కాగితాలు తీసి ఈయనకి అంతవరకు జరిగింది.
ఎన్నిసార్లు అండి నాకు వచ్చిన 6 లక్షల్లోనే సగం డబ్బులు ఆ కాగితాలకే పోయి. ఆ కాగితం కావాలా, ఈ కాగితం కావాలా, ఆయనకో 10 కాగితాలు, ఈయనకో 10 కాగితాలు, పై వచ్చిన చుట్టాల్లో తీసేవ్వడమే. మళ్ళీ అదే అండి మా పరిస్థితి.
ఇది ప్రభుత్వం ఇకనైనా వారి బాధలను, వారి మొరను ఆలకించి వారికి కూడా పునరావాసం కల్పించి తరలించాలని వారు కోరుతున్నారు. ఇది నెట్ వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.